Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గండికోట అమ్మాయి మర్డర్ కేసు ఇంకా ఇష్యూ అది జరుగుతూనే ఉంది సార్. అయితే ఈ కేసులో ఒక అప్డేట్ ఏంటంటే అమ్మాయి డెడ్ బాడీకి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చేసింది. సో ఆ వీడియోలో మరి ఏముంది అంటే గాయాలు చాలా కనిపిస్తున్నట్టు చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అండ్ ఇంకో విషయం ఏంటంటే సార్, ఈ లోకేష్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్, అతను 14 రోజులుగా కనబడట్లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడా లేకుంటే చంపేశారా అని అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఎంటైర్ గా ఈ ఇష్యూలో అప్డేట్స్ ఎక్కడి వరకు వచ్చాయి, మీరేం చెప్తారు?
ఇక బ్రీఫ్గా ముందు చెప్పుకొని తర్వాత నేను అప్డేట్స్కి వస్తాను. ఈ అమ్మాయి వైష్ణవి, వాళ్ళ నాన్న పేరు పసుపులేటి కొండయ్య, తల్లి పేరు దస్తగిరమ్మ. వీళ్ళది ఎర్రగుంట్ల మండలంలో హనుమగుత్తే అనే గ్రామం. సో ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అక్కడ లోకేష్ అనే ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఆ అబ్బాయి ఏంటంటే అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు, గాంజా వ్యవహారాలు ఉన్నాయి, ప్లస్ కులం కూడా వీళ్ళకంటే సో కాళ్ళు తక్కువ కులం అని, డబ్బుల పరంగా కూడా తక్కువ ఉందని అతన్ని ప్రేమించడం వీళ్ళకి ఇష్టం లేక అబ్జెక్ట్ చేశారు. దాని తర్వాత లోకేష్ను ఒకసారి వీళ్ళ బ్రదర్స్ ముగ్గురు ఉన్నారు, బ్రహ్మయ్య, కొండయ్య, సురేంద్ర ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా ఈ అబ్బాయిని కొట్టి వాళ్ళ ఇంట్లో కూడా వార్నింగ్ ఇచ్చారు, ప్రేమను మానుకోమని. అప్పటికి మానుకోకపోతే ఈ అమ్మాయిని తీసుకొని 4 నెలలకు ముందు ప్రొద్దుటూరుకు వచ్చారు. ఇక్కడ గీతం కాలేజీలో అమ్మాయిని చేర్పించారు. గీతం కాలేజీకి వాకబుల్ డిస్టెన్స్లో సార్వకట్ట వీధి అనే దగ్గర వీళ్ళు కాపురం పెట్టారు, వాకబుల్ కాలేజీకి. అయినా కూడా రోజు ఈ అమ్మాయిని వీళ్ళ బ్రదర్ బ్రహ్మయ్య కానీ కొండయ్య కానీ వీళ్ళిద్దరూ తీసుకెళ్ళి ఎవరో ఒకరు, ముఖ్యంగా కొండయ్య ఎక్కువగా తీసుకెళ్ళి కాలేజీలో డ్రాప్ చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి తీసుకొస్తున్నారు. కాలేజీలో కూడా ఈ అమ్మాయి గురించి ఏం చెప్తున్నారంటే, ఈ అమ్మాయి మెరిట్ స్టూడెంట్, రోజు కాలేజీ ఖచ్చితంగా వస్తుంది, బుద్ధిగా చదువుకుంటుందని వాళ్ళు కూడా కాలేజీ యాజమాన్యం కూడా మీడియాకి చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి 14వ తేదీ వీళ్ళ అన్న ఊరు వెళ్ళడం, వీళ్ళ అమ్మ కూడా ఆ రోజు సొంతూరు హనుమగుత్తికి వెళ్ళడం, దాంతో ఈ అమ్మాయి వెళ్తుందని ముందే తెలిసి 11వ తేదీ ఈ అమ్మాయి లోకేష్కి మెసేజ్ పెట్టింది. దీంట్లో ఇన్స్టాలో వీళ్ళమ్మ ఫోన్లో నుంచి ఇన్స్టాలో ఆ అబ్బాయికి మెసేజ్ పెట్టింది, ఇలాగ మా అమ్మ మా అన్న ఊరు వెళ్తున్నారు, నేను ఒకటే ఉంటాను కాబట్టి నువ్వు కాలేజ్ దగ్గరికి వచ్చి నన్ను పికప్ చేసుకో, గండికోటకి వెళ్దామని అమ్మాయి మెసేజ్ పెట్టిందని చెప్తున్నారు. సో ఈ మెసేజ్ ముందే వీళ్ళకి తెలిసిందని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ అమ్మాయిని ఈ అబ్బాయి పికప్ చేసుకొని గండికోటకి వెళ్ళాడు. అక్కడ సీసీటీవీలో 8:32 వీళ్ళు ఎంటర్ అవుతున్నట్టు ఉంది. దాని తర్వాత ఆ అబ్బాయి ఒకడే 10:39 బయటకు వచ్చాడు. 10:40 బయటకు వచ్చాడు. 10:49 ఈ అమ్మాయి వీడియో కూడా కనబడింది. సో ఈ అమ్మాయి కూడా అక్కడ తిరుగుతున్నట్టు కనబడింది. అంతవరకే ఉంది. తర్వాత ఈ అమ్మాయి మిస్ అయింది. ఇక్కడ ఏం జరిగిందంటే కాలేజీ నుంచి ఫోన్లు వెళ్ళాయి వాళ్ళ అమ్మకి, ఇట్లా మీ అమ్మాయి రాలేదని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. దాంతో ఆమె సురేంద్ర, అక్కడ వాళ్ళ హనుమగుత్తిలో సురేంద్ర ఉంటారు, వాళ్ళిద్దరు కలిసి బైక్లో కాలేజీ దగ్గరికి వచ్చారు. కాలేజీ దగ్గర కొంతమంది ఫ్రెండ్స్ ఇట్లా ఈ అమ్మాయి గండికోటకి వెళ్ళింది అనేది చెప్పారు. దాంతో సురేంద్ర వెళ్ళి గండికోటలో వెతికారు. ఇక్కడ ఇంకా ఎవరి వెర్షన్లు వాళ్ళకు ఉన్నాయి, మనకి ఆబ్జెక్టివ్ ట్రూత్ అనేది లేదు. సో సురేంద్ర చెప్పేది ఏంటంటే, నేను వెళ్ళాను, ఒక 5 నిమిషాలు అందరికీ చూపించి సెల్ ఫోన్లో ఫోటో చూపించి అడిగాను, అక్కడ ఎవరు చూడలేదన్నారు, నేను వచ్చేసాను. తర్వాత మేము కాలేజీకి వచ్చేసాము. దాని తర్వాత ఈవినింగ్ వరకు మేము కాలేజీకి వస్తుందేమో రిటర్న్గానే వెయిట్ చేసాము, రాలేదు. 4కి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము అనేది సురేంద్ర వెర్షన్. సో కంప్లైంట్ ఇచ్చినాక పోలీసులు ఏం చేశారంటే, సురేంద్ర వెర్షన్ ఇంకోటి కూడా ఏంటంటే, వాళ్ళ మామకి నేను ఫోన్ చేశాను, ఈ అబ్బాయి వాళ్ళ మేనమామకి, లోకేష్ వాళ్ళ మేనమామకి, మీ వాడు ఎక్కడా అని అడిగాను, అతను ఊరెళ్ళాడని చెప్పాడు. సో తర్వాత నేను ఫోన్ కట్ చేసేసి అన్నాడు. సో ఇక్కడ లోకేష్ని వీళ్ళు పట్టుకున్నారు. లోకేష్ వెర్షన్ ఏంటంటే, ఇలాగ అమ్మాయి నన్ను రమ్మని చెప్పింది, నేను వెళ్ళాను, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళాను. అయితే నాకు మా మేనమామ ఫోన్ చేశాడు, ఫోన్ చేసి ఇట్లా నీకోసం సురేంద్ర అడిగాడురా, మళ్ళీ వాళ్ళు ఏమన్నా నేనేమన్నా చేస్తారేమో అని చెప్పారు. దాంతో నేను 2 అవర్స్ మాత్రమే ఇద్దరం అక్కడ హరిత గెస్ట్ హౌస్ ఉంది, ఆ గెస్ట్ హౌస్లో రూమ్ తీసుకున్నాము. నేను ఆ అమ్మాయిని లైంగికంగా కలవలేదు, మేము ఇద్దరం ఏదో కబుర్లు చెప్పుకున్నాము. తర్వాత 2 అవర్స్ తర్వాత నేను ఆ అమ్మాయికి నువ్వు సపరేట్గా వచ్చేసేయి, బస్సు ఎక్కి వెళ్ళిపో నువ్వు, నేను వెళ్ళిపోతానని చెప్పి నేను బయటకు వచ్చేసాను. తర్వాత నాకేం తెలియదని చెప్పాడు. సో పోలీసులు దీని మీద ప్రాథమికంగా ఎంక్వైరీ చేసి కోయ ప్రవీణ్ అని కర్నూలు రేంజ్ డిఐజీ ఏం చెప్పాడంటే, ఈ అబ్బాయి క్లీన్ చిట్ ఇచ్చారు, ఈ అబ్బాయి చంపలేదని మేము నిర్ధారణ చేసుకున్నాం. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా 12 నుంచి 4 గంటల మధ్యలో అమ్మాయి చనిపోయినట్టుగా ఉంది. ఈ అబ్బాయి 10:40కే బయటకు వచ్చేసాడు. సో మళ్ళీ లోపలికి వెళ్ళినట్టు ఎటువంటి ఆధారాలు లేవు. సో ఈ అబ్బాయి చంపలేదు అనేది మేము నిర్ధారణ అయింది అని చెప్పారు. ఆ తర్వాత ఇంకా రకరకాలుగా గాంజా బ్యాచ్ చంపారా, లేకపోతే టూరిస్టులు ఎవరైనా చంపారా, లేకపోతే వీళ్ళ బ్రదర్స్ ముగ్గురు కలిసి చంపారా అనేది రోజుకొక కథనం అయితే బయటకు వస్తుంది. దీని మీద 18 టీమ్స్ని మేము పెట్టున్నాము. 18 టీమ్స్ పనిచేస్తున్నారు. మొత్తం 50 నుంచి 60 మంది పోలీసులు దీని మీద పనిచేస్తున్నారు. ఎస్పీ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది అనేది చెప్పారు ఎస్పీ అశోక్ కుమార్, కడప జిల్లా అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏది అక్యురేట్గా బయటికి పెట్టట్లేదు. ఈరోజు 13వ రోజు. సో వాళ్ళమ్మ దస్తగిరమ్మే చంపించిందని కూడా ఒక వార్త బయటకు వచ్చింది. మీడియాకి లీక్ అయితే వస్తున్నాయి కానీ అఫీషియల్గా చెప్పట్లేదు. సో ఇక నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు అప్డేట్లో 2 విషయాలు ఏంటంటే, ఒకటి ఆ అమ్మాయి బాడీ ఉన్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది పోలీసులు అఫీషియల్గా పెట్టలేదు కానీ ఆ వీడియో బయటకు వచ్చింది. దాన్ని నేను కూడా చూశాను. అందులో ఆ అమ్మాయికి గాయాలైతే ఉన్నాయి, బాడీ మీద, మెడ మీద గాయాలు ఉన్నాయి, కనుగుడ్డు ఒకటి పీకేసినట్టుగా కనిపిస్తూ ఉంది ఆ వీడియోలో. అంటే మనకి క్లోజ్ షాట్ లేదు కానీ కనుగుడ్డు అంటే కొట్టడం వల్ల కనుగుడ్డు బయటకు వెళ్ళిందా అన్నట్టుగా అయితే ఉంది. అంత భయంకరంగా కొట్టున్నారు. భుజం పైన గాయాలు ఉన్నాయి.
తర్వాత ఈ భుజాలు ఇవన్నీ కూడా పోలీస్ దెబ్బలు ఎలా ఉంటాయి, లాఠీలతో కొడతారు కదా, కొట్టినప్పుడు రక్తం రాదు కానీ కమిలిపోతుంది బాగా బాడీ అంతా, అలాగా కమిలిపోయింది. మరి దేంతో కొట్టారు, కర్రలతో ఏమన్నా కొట్టారా, రాళ్లతో ఏమన్నా కొట్టారా అని తెలియదు కానీ ఆ కొట్టిన దెబ్బలు అయితే అలాగా ఉన్నాయి. అట్లాగే ముక్కు పైన గాయాలు ఉన్నాయి, కనుబొమ్మల పైన ఉన్నాయి, అరికాళ్ళ మీద గాయాలు ఉన్నాయి, తర్వాత చెవి వెనక బలమైన గాయాలు కనబడుతున్నాయి. ఇవి కాకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏంటంటే ఆమె లివర్ కమిలిపోయింది, నల్లగా అయిపోయింది, దానివల్లే ఆమె చనిపోయింది. లివర్ మీద పెద్ద ఎత్తున కొట్టినట్టుగా ఉన్నాయి, దానివల్ల చనిపోయింది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కాజ్ ఆఫ్ డెత్ ఉంది, ఇంటర్నల్ గాయాలు అందులో లివర్ మీద అని. అట్లాగే విశ్రాని కర్నూలు ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపించున్నాం, ఇంకా రిపోర్ట్ రాలేదనేది డాక్టర్లు చెప్తున్నారు. సో అంటే ఆ అమ్మాయిని దారుణంగా చాలాసేపు చిత్రహింసలు పెట్టి కొట్టి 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 చంపి దాని తర్వాత బట్టలు ఇప్పేసి ఆమెను లైంగిక అత్యాచారం చేసే లవరే చంపేశాడు అనే ఒక క్రియేట్ చేయడానికి సీన్ని అలా క్రైమ్ సీన్ని అలా చేశారనేది ఇప్పుడు వస్తుంది. ఇవంతా ఎవరు చేస్తారు? వీళ్ళ అన్నోళ్లే చేస్తుంటారు. ఎందుకంటే అంత పగ మామూలు గాంజా వాళ్ళకి ఇంకొకరికో ఉండే అవకాశం లేదు, వీళ్ళ అన్నోళ్ళకే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తమ కంట్రోల్లో అమ్మాయి లేదు, ఎన్నిసార్లు చెప్పినా వాడిని లవ్ చేస్తుంది అనేది పరువు హత్యల్లో ఇలాగే చేస్తారు. అతి క్రూయల్గా చంపిన చాలా సంఘటనలు ఉన్నాయి. తల్లిదండ్రులు కాళ్ళు చేతులు పట్టుకుంటే అన్న చంపిన సంఘటనలు కూడా మనమే చెప్పుకున్నాం. అలాంటివి అలాగా క్రూయల్గానే చంపుతారు తల్లిదండ్రులు. ఎందుకంటే ఎంత ప్రేమగా పెంచుతారో తమ మాట వినకపోతే ప్రేమ విషయంలో అంతే క్రూయల్గా. మనం మారుతిరావుని చూసాము, చాలా ప్రేమగా పెంచాడు, ₹1 కోటి ఆయన సుపారీ ఇచ్చి అతి దారుణంగా అబ్బాయిని చంపించాడు. ఇలాగే ఉంటాయి క్రూయల్గా హత్యలు. కాబట్టి అదేమన్నా జరిగిందనేది. ఇక రెండో అంశం లోకేష్. ఇక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ ఒకటి వెళ్ళారు 5 రోజులకు ముందు. విరసం, ఏపీసీఎల్సి, సిపిఐ, తర్వాత ఇండియన్ లాయర్స్ ఫోరం, రాయలసీమ మహిళా శక్తి, ఈ సంఘాలన్నీ కలిసి అక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళారు. వాళ్ళందరినీ కలిశారు. వాళ్ళు చెప్తున్నది కూడా ఏమంటే ఈ అబ్బాయిని తీసుకెళ్లారు, ఇప్పటి వరకు పోలీసులు ఆ అబ్బాయిని వదిలిపెట్టలేదు, కోర్టుకు కూడా పెట్టలేదు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగితే ఏమని చెప్తున్నారు, మీ వాడు సేఫ్గా ఉన్నాడు, మా దగ్గర టెన్షన్ పడకద్దని పోలీసులు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తున్నారు. వీళ్ళు ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పోలీసులను అడిగినప్పుడు మా దగ్గర లేదని చెప్తున్నారు. ఎందుకంటే లీగల్గా ఇది పెట్టుకోవడం ఇలాగా ఇల్లీగల్, పోలీసుల మీద కేసు అవుతుంది.
ఓకే.
మామూలుగా ఈ అబ్బాయిని నేరం చేయలేదని చెప్పారు, కానీ ఇంకొక నేరం చేశాడు ఈ అబ్బాయి. అదేంటంటే అమ్మాయి మైనర్ కాబట్టి మైనర్ని ఈ అబ్బాయి తీసుకొని వెళ్ళడం, మైనర్తో లైంగిక సంబంధం పెట్టుకోవడం, ఇది పోక్సో కిందకి వస్తుంది. కాబట్టి ఈ అబ్బాయి మీద పోక్సో కేసు పెట్టి కోర్టుకు పెట్టాలి. కానీ ఎందుకు పెట్టట్లేదు ఇప్పటి వరకు అనేది పెద్ద ప్రశ్న. అందుకని ఆ అబ్బాయి ఉన్నాడా లేకపోతే పోలీసులు ఏమన్నా డే 1లో కొట్టడం వల్ల ఆ అబ్బాయి ఏమన్నా చనిపోతే డ్రామా కోసం ఇవన్నీ చేస్తున్నారా, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు? మహామహా హత్యలను కూడా 2 రోజులు 3 రోజులు కనిపెడతారు. ఇదేమి ప్రొఫెషనల్స్ చేసిన హత్య కాదు, ఇది ప్రొఫెషనల్ కిల్లర్స్ చేసినవే 2 రోజులు పట్టేస్తున్నారు. అలాంటి